ఒక కేసు ఉండొచ్చు అది ఏ ముద్దాయిగా ఉందని తెలుసు నాకు కూడా అందరికీ తెలుసు దాదాపు మా దగ్గర ఉన్నట్లు అందరికీ తెలుసు కానీ నేను ఆదో కానీ కోర్టు సంపాదించిన ఆదోలు అమ్మిన అంటున్నాడు ఆదోళ డివిజన్ లో ఎక్కడన్నా వచ్చి నా మీద కేసులు ఎట్టినట్టు దాఖలు ఉన్నాయా ఊరికి అందరూ అనుకోవడమే కాబట్టి నేనైతే నిజాయితీగా ఉన్నాను నిజాయితీగానే ఉంటాను ఏ పార్టీలో ఉన్నా నిజాయితీగానే ఉంటాను ఆ నాయకుడికి పేరు రాకుండా మసులుకుంటానే తప్ప ఆ నాయకుడి దగ్గరికి వచ్చి అన్న నాకు ఈ కేసుని కాపాడు లేకుంటే అన్న నాకు ఈ కేసుని రక్షించని చెప్పి అడిగేటువంటి పరిస్థితి నేను తెచ్చుకోను ఆయన కూడా అట్లా ఇటువంటి సహాయం కూడా అడగను నేను నిజాయితీగా పనిచేస్తే ఎక్కడున్నా అదే నా నిజాయితీ ఇప్పుడు నాకు కొంతమంది అంటే మిగతా వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి ఎందుకు గురయించుకుంటారు ఎందుకు పోలించుకుంటారని కానీ నా నిజాయితీని నా నమ్మకాన్ని ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్పకుండా ఎమ్మెల్యే గారి ఆజ్ఞానసారమే నడుచుకుంటాను బీజేపీ క్రమశిక్షణ ప్రకారమే నేను పార్టీలో పనిచేస్తాను తప్ప కేసుల కోసమో లేకుంటే ఇంకొకరికి భయపడో ఈ పార్టీలకు వచ్చి చేరలేదు దయచేసి అది గమనించాల్సి కోరుతున్నా గారు జిల్లా అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులందరికీ కూడా బీజేపీ పెద్దలందరికీ నమస్కారాలు నా పేరు వెల్లాల మసూర్ శర్మ నేను ఇంతవరకు కూడా వైఎస్ఆర్ పార్టీలో రెండు సార్లు కౌన్సిల్ గా ఉండడం జరిగింది ఈరోజు పాదు పట్టణం అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేయడానికి వచ్చినటువంటి గారికి అండగా ఉండి ఆధునిక సమస్యల్లో పరిష్కారంలో మాకు మేము కూడా కొంత ఆయనకు తోడుగా ఉండాలనే ఉద్దేశం ఒకటి తర్వాత మా వార్డు కూడా మేము గెలిచి రెండున్నర సంవత్సరాల పైన అయినా కూడా అంటే మా వార్డులోకి పోవడానికి లేకుండా ఒక నియంత పరిపాలనలో మా వార్డు ఉండడం ఒక కౌన్సిలర్గా మేము ఆ వార్డులోకి పోలేకపోవడం ఆ వార్డు ప్రజలకు మేము సేవ చేయలేకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం అందుకనే నిజంగా కూడా మేము మాకు ఓట్లేసినటువంటి ప్రజలు దాదాపు ఆరు వందల ఓట్లు ఆరు వందల డెబ్బై ఓట్ల మీ జాగ్రత్త నేను వార్డు కౌన్సిలర్ల దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోవడంతో చాలా బాధగా ఉంది అందుకని వాళ్లకు నేను ఆ పార్టీలో ఉంటే ఎట్లా దగ్గర కాలేను ప్రజలకు పోలేను అనేటువంటి ఉద్దేశం చేత నిజాయితీగా ఏది చెప్తే అది చేస్తున్నాడు ఏది ఏ టైం చేస్తానంటే ఆ టైంకి చేస్తూ ఉన్నాడు మేము కూడా దాపు గమనిస్తూ ఉన్నాం ఆయన మాటలు ఆయన చేసేటువంటి పని అంతా కూడా రాత్రి మొదలు కష్టపడి ఆదోని అభివృద్ధి కోసం శ్రమిస్తున్నాడు అటువంటి శామకుడికి మనం అండగా ఉండాలనే ఉద్దేశం చేత మా వార్డు ప్రజలకు కూడా న్యాయ న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశం చేత బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఈ రోజు బిజెపి పెట్టలు పెద్ద లాగ్ఞావసరం కానీ మన నాయకుడు ఎమ్మెల్యే గారు పార్థార్థన్ గారి నాయకత్వంలో కానీ ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పని చేయడానికి ఒక సైనికుడిగా ఉంటానని తెలియజేసుకుంటున్నారు నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా జనరల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను నా భార్య కౌన్సిలర్ గా ఉండింది నా భార్య కూడా తొందరలోనే జాయిన్ అవుతుంది ఈ రోజు ఆమె పేరు లేక జాయిన్ కాలేదు వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యదర్శికి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వాలి అయితే న్యూస్ వచ్చింది మీరు ఎటుగా ఉన్నారు ఆక్రమణ కేసులో మరి ఆ కేసులో కాపాడుకోవడానికి రాత్రిలో జాయిన్ కావడం అనేది ఆ కేసు అనేది రెండు వేల పదహారులో ఉంది అది కోర్టు పరిధిలో ఉంది కోర్టులో ఉన్నప్పుడు అంతే దాపెట్టు ఒక నెల లేదా రెండు నెలల నెలల్లోపల కోర్టు కూడా ఆ తీర్పు కూడా వస్తుంది దాంట్లో రెండో ముతాయిగా ఉన్నాను మొదటి ముదాయి గురించి కానీ మొదటి ముతాయం గురించి కానీ నేను ప్రస్తావన చేస్తే మళ్ళీ అది ఒక కోర్టు ధికరణ కిందకి వస్తుంది కాబట్టి దయచేసి నేను మాట్లాడలేను తొందరలోనే ఆ విషయంలో అది ఎవరు పెట్టిచ్చినారు ఆ ప్రెస్ మీట్ ఎవరు పెట్టిచ్చినారు ఎందుకు పెట్టినారనే విషయాలు కూడా నా దగ్గర ఉన్నాయి నేను ఖచ్చితంగా